తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం కవిత గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు ప్రెస్ మీట్ లైవ్లో ఆమె అభిప్రాయం తెలుపబోతుంది. కాబట్టి ఆ ప్రెస్ మీట్లో ఆమె హరీష్ రావు గారి మీద మరియు సంతోష్ రావు గారి మీద, మేఘా కృష్ణారెడ్డి గారి మీద చేసిన కామెంట్స్కు నిజంగా మన గౌరవ ఎమ్మెల్సీ తెలంగాణ ముద్దుబిడ్డ కవిత గారి దగ్గర ఒకవేళ ఎటువంటి సాక్ష్యాధారాలు ఉన్నా కూడా మీడియా ముంగటికి ప్రవేశపెట్టాలి. ఆ సాక్ష్యాధారాలు కూడా మరియు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ కేసుని సిబిఐకి అప్పజెప్పినందుకు సిబిఐ కూడా ఆ సాక్ష్యాధారాలు ఇవ్వాలి. ఎందుకంటే నిజంగా వాస్తవాలు ఏందనేది ప్రజలందరికీ తెలుసుకునే బాధ్యత ఉంది, అవసరం ఉంది. కాబట్టి కుంభకోణం జరిగిందా లేదా అనేది ఆ విషయంలో ఇది మన ప్రజల, తెలంగాణ ప్రజలందరి హక్కు నిజం తెలుసుకోవడం. కాబట్టి గౌరవ ఎమ్మెల్సీ గారు ఈరోజు ప్రెస్ మీట్లో ఏం చెప్పబోతారు ఆమె సస్పెన్షన్ విషయంలో మరియు ఎమ్మెల్సీకి రాజీనామా చేయడం విషయంలో? మరి ఎమ్మెల్సీకి రాజీనామా చేసి ఊరికేనే న్యూట్రల్గా ఉంటుందా, లేదా రాబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీ చేస్తుందా అనేది కూడా, చేస్తే ఏ పార్టీ నుండి చేస్తుంది అనేది కూడా అభిప్రాయం ఏం చెప్తుంది అనే విషయం మనమందరం వెయిట్ చూద్దాం. ఈ యొక్క తెలంగాణలో జరిగిన అతిపెద్ద స్కామ్ కింద ప్రతి ఒక్కరు కూడా దాన్ని వేలెత్తి చూపుతున్నారు. కాబట్టి దానికి సంబంధించిన ఎటువంటి విషయాలున్నా మరియు మేడం కవిత గారే ఆమె దగ్గర ఉన్న అన్ని సాక్ష్యాధారాలన్నీ కూడా ప్రభుత్వానికి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, కేంద్ర ప్రభుత్వానికి కానీ, ఎంక్వైరీ కమిషన్ కానీ ఇవ్వాలి. ఒకవేళ ఆమె ఇవ్వలేదనుకోండి, ఇక అది క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో సస్పెన్షన్ విషయం మరియు ఎమ్మెల్సీకి రాజీనామా విషయము, రాజీనామా చేస్తే ఎమ్మెల్యేగా పోటీ చేసే విషయం ఏ పార్టీ నుండి అనేది, ఇంతకు ఆ స్కామ్ ఎలా జరిగింది, ఎట్లా జరిగింది, దానికి ఇంకా ఎవరెవరు సహాయ సహకారాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా మేడం దగ్గర ఎటువంటి సాక్ష్యాధారాలు ఉన్నాయో గౌరవ ఎమ్మెల్సీ మన తెలంగాణ ముద్దుబిడ్డ కవితక్క దగ్గర ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా సహకరించాలని నేను కవితక్క కోరుతున్నాను.